నమస్తే, నేను మీ KSNaidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందుకే ప్రతిపక్షం ఉండాలా అనేది శాసనసభలో ఎట్టా లేదు, మండలంలో వైఎస్ఆర్సీపీకి మేజర్ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులతో వాదన ఇలానే ఉంటుంది. అందుకే ప్రజా సమస్యల మీద మాట్లాడాలన్నా, ఎదుర్కోవాలన్నా, తప్పులను ఎత్తి చూపాలన్నా ప్రతిపక్షం అనేది అవసరం. శాసనసభలో ఎలానో బలం లేదు, శాసనసభలో ఎలా ప్రతిపక్షం లేదు అని హేళన చేస్తున్నారు కాబట్టి శాసన మండలిలో బలం ఉంది కాబట్టి అక్కడ అడగాల్సినటువంటి ప్రశ్నలు ఇక్కడ అడుగుతారు. సో ఇక్కడ సమాధానం చెప్పాలి. అడుగుతున్నటువంటి దానికి సమాధానాలు వస్తున్నాయా లేవా అనేది కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. కాబట్టి శాసనసభ సమావేశాల కంటే కూడా శాసన మండలి సమావేశాల మీద ప్రజలు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆల్రెడీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం 7 లక్షల కోట్ల పెట్టుబడులు, 4 లక్షల ఉద్యోగాలు కల్పన అని అన్నారు. కానీ ఈరోజు లోకేష్ గారు అది ఏం చెప్పారంటే 6 లక్షల కోట్ల పైబడి పెట్టుబడులు, 4 లక్షల ఉపాధి అవకాశాలు మాత్రమే. అంటే అవి వస్తాయో రావో తెలియదు, ఎప్పుడు వస్తాయో రావో కూడా తెలియదు, ఉంటాయో ఉండవో కూడా తెలియదు. కానీ అవకాశం ఉంది. ఎప్పుడుంది అవకాశం? 2025లో ఉందా, 26లో ఉందా, 27లో ఉందా, 29లో ఉందా అన్నది చెప్పాలి కదా. మరి మొన్న మీటింగ్లో ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, 4 లక్షల ఉద్యోగాలను నియమిస్తున్నాం అని అన్నారే, మరి అది ఎలా చెప్పారు? అంతే కదా. కాబట్టి ప్రతిపక్షం అనేది ఉండాలా. సో లోకేష్ ఏం మాట్లాడిండో చూడండి. Thank you.